ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో సోమవారం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని స్థానిక DEO ఆఫీస్ని ముట్టడించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్ మాట్లాడారు.
ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో సోమవారం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని స్థానిక DEO ఆఫీస్ని ముట్టడించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్ మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమై ఇరవై రోజులు గడుస్తున్నా కనీస మౌలిక వసతులు కూడా లేకపోవడం చాలా దురదృష్టకరమైన పరిస్థితి. విద్యార్థులకు ఇంకా పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలు, దుస్తులు అందలేదు. అంతేకాకుండా జిల్లాలోని అనేక ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు సరిగా లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా అనేక పాఠశాలల్లో నాణ్యమైన విద్యకు టీచర్లు కొరత ఉండటం కారణంగా పేద విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యకు విద్యార్థులు నోచుకోవడం లేదని ఆయన ఆరోపించారు. ప్రభుత్వ పాఠశాలల్లో అటెండర్లు, స్కావెంజర్లు లేక విద్యార్థులే అటెండర్లు, స్కావెంజర్లుగా మారిన పరిస్థితులు గత విద్యా సంవత్సరంలో అనేక పాఠశాలల్లో చూశామని, ఈ విద్యా సంవత్సరంలో అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Uday, N G college vice president Mani, Miryalaguda నగర కార్యదర్శి మధు, అఖిల్, శివకృష్ణ, జయేందర్, గోపి, ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.